సూపర్ సిక్స్ పథకాల అమలు గురించి చర్చించుటకు శ్రీ తుమాటి మాధవరావు శ్రీ బొమ్మి ఇస్రాయేన్ మరియు డాక్టర్ కుంభార్ రవిబాబు గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించమైనది Kuchan, why the chairman discussion no discussion announcement i have to acquaint the house that on 24th day of february 2025 the governor was placed to address the members of the uh, of both the houses of the legislature and a true, of, true copy of the addresses has been placed on the table of the house ప్రస్తుతం నలభై ఏడవ సమావేశానికి ప్యానల్ వైస్ చైర్మన్లుగా ఈ క్రింది సభ్యులను నేను నామనిర్దేశం చేస్తున్నాను పరచూర్ అశోక్ బాబు బి తిరుమల నాయుడు కాంట్రాక్టర్ రిజరాగ్ బాషా రమేష్ యాదవ్ నేను కూర్చోండి దయచేసి నా ఇది మంచి ప్రాక్టీస్ కాదు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీరు ఇలా పోడియం దగ్గర ప్రత్యాధి రావద్దు దయచేసి సభలు సక్రమంగా జరగనివ్వండి అనౌన్స్మెంట్ పేపర్ ఇంక్లూడింగ్ ద ఎజెండా ఈజ్ డేమ్ టు హ్యావ్ బిన్ లైడ్ ఆన్ ద టేబుల్ ఆఫ్ ద హౌస్ కూర్చోండి దయచేసి కూర్చోండి నా వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ఈ ప్రాక్టీస్ మంచిది కాదు దయచేసి మీ సీట్లో కూర్చోండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి వై రిక్వెస్ట్ శ్రీ బిరి తిరుమల నాయుడు MLC to move the motion of the tank to Governor Sadra. Sir, no, no. Kuchh wale, kuchh wale, kuchh wale, kuchh wale, kuchh wale, kuchh wale, assembly. मीर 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 स्थानों लग कुछ चले वाइदा के मानों के ग्रेट चिंदरवाता गवर्नर फॉर द एड्रेस विच ही हैज बीन प्लीज टू डेल्वर्ट टू द लेजिस्टेटिव काउंसिल ऑफ कुछ चले कुछ चले कुछ అధ్యక్ష నిన్నటి దినం ఉభయ సభల సంయుక్త సమావేశంలో గౌరవ గవర్నర్ గారు తమ యొక్క ప్రసంగాన్ని ప్రజలకు మీకు ప్రభుత్వానికి అందరికీ తెలియజేసినందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున కూటమి అధినేత అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున గవర్నర్కు గవర్నర్ గారికి మీ ద్వారా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష నిన్నటి దినం గౌరవ గవర్నర్ గారు తమ యొక్క ప్రసంగంలో విద్య ఉద్యోగ ఉపాధి అదేవిధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఈ ఎనిమిది నెలల కాలంలో చేసినటువంటి అంశాలు భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాల గురించి ఒక దశ దిశ నిర్దేశించినట్లుగా అనిపిస్తుంది అధ్యక్ష గవర్నర్ గారు ప్రసంగం మొత్తం వాస్తవాలకు దగ్గరగా ఉందని మీ ద్వారా ఈ సభకు తెలియజేస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష గవర్నర్ గారు తన యొక్క ప్రసంగంలో వ్యవసాయం గురించి మొదటగా ప్రస్తావించారు అధ్యక్ష మనందరికీ తెలుసు అధ్యక్ష దేశానికి వెన్నెంక రైతు అధ్యక్ష ఆ రైతు సంబంధించి వ్యవసాయాన్ని ఈ కూటమి ప్రభుత్వం లాభదాయకంగా మార్చేందుకు కొత్త సాంకేతికాన్ని తీసుకొస్తుందని కూడా తమ యొక్క సందేశం ద్వారా తెలియజేశారు అధ్యక్ష ఆహారం పండించే స్థాయిని స్థాయితో పాటు ప్రాసెసింగ్ చేసి అందులో లాభాలు పొందేలా చర్యలు తీసుకోబోతుంది ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని తెలియజేశారు అధ్యక్ష గత ప్రభుత్వం చూసాం అధ్యక్ష అనేక లోపాల కారణంగా గత ప్రభుత్వం ప్రవర్తించినటువంటి ప్రవర్తన వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయిన విషయం మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష ముఖ్యంగా గత ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు సర్వం ఆర్బీకే రైతు భరోసా కేంద్రాల ద్వారా అన్ని సర్వం రైత రైతాంగాన్ని బాగు చేస్తామని చెప్పారు అధ్యక్ష కానీ ఆర్బీకే కేంద్రాలన్నీ కూడా ఏ విధంగా నిర్వీర్యమైనాయి ఆర్బీకేలో వైఎస్ఆర్సిపి నాయకులు ఆగడాలు ఏ విధంగా ప్రజలు చూశారో మీ అందరూ తెలుసు అధ్యక్ష దాన్ని ఫలితంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు సాధించినటువంటి వృద్ధి రేటు కేవలం పది పాయింట్ రెండు రెండుకి పడిపోయింది అధ్యక్ష అదే కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వృద్ధి రేటు అధ్యక్ష జీవీఏ ఇరవై రెండు పాయింట్ ఎనిమిది ఆరు అధ్యక్ష పెరిగింది అధ్యక్ష అదేవిధంగా చేపలు ఆక్వా రంగం కుదేనైపోయింది గత ఐదు సంవత్సరాల అధ్యక్ష అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆక్వా రంగం అయితేనేమి చేపలు రంగం అయితే బలోపేతం చేయడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేపల పెంపకానికి రెండు పాయింట్ రెండు ఆరు లక్షల హెక్టార్లో విస్తీర్ణాన్ని కేటాయించింది అధ్యక్ష అదేవిధంగా నిజాం ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లతో సమీకృత ఆక్వానికి ఆక్వా పార్క్ ఏర్పాటు చేసింది అధ్యక్ష అదేవిధంగా రెండవ అంశం అధ్యక్ష రెవెన్యూ వ్యవస్థ గత వైఎస్ఆర్ ప్రభుత్వం పాలనలో రెవెన్యూ వ్యవస్థ పూర్తిగా నాశనమైంది అందులో కీలకంగా అందరూ చూసాం అధ్యక్ష ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధ్యక్ష ఈ యాక్ట్ పేరు తలుచుకుంటేనే ప్రజలు గడగడలాడే పరిస్థితి రీసర్వే పేరుతో రీసర్వే పేరుతో రికార్డు తారుమేరు చేసి వైఎస్ఆర్సిపి నాయకులు వైఎస్ఆర్ సంబంధించినటువంటి నాయకులకు సంబంధించినటువంటి పేరు జోడించి ఈ రీసర్వే వల్ల ఈరోజు వరకు గ్రామాల్లో తగాదులు ఉన్నాయి మీరు పోయి చూడొచ్చు అధ్యక్ష ఛాలెంజ్ చేస్తున్నాం ఈ రోజు వరకు ఫ్రాక్షన్ అణిగిపోయింది అధ్యక్ష ఈ రీసర్వే వల్ల భూ రికార్డులు తారుమారు చేయడం వల్ల సొంత అన్నదమ్ముల్లో కుటుంబాల్లో కూడా కలహాలు వచ్చే పరిస్థితి ఈరోజు కనపడుతుంది అధ్యక్ష అదే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే భయానకమైనటువంటి ల్యాండ్ టైటింగ్ ను రద్దు చేయడం జరిగింది అధ్యక్ష అదే విధంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి దాదాపు పదిహేడు వేల నలభై గ్రామాల్లో రీసర్వే చేయించి రికార్డులని కూడా సరిదిద్దడం జరిగింది అధ్యక్ష అదే విధంగా గవర్నర్ గారు నేను ఒక మంచి మాట చెప్పారు అధ్యక్ష పాలన నేరుగా ప్రజల ముంగిల్తో చేర్చినటువంటి రెవెన్యూ సదస్సులు అనే ప్రభుత్వం చేపట్టిన అద్భుత కార్యక్రమం ఇది పరిపాలన